Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని tailoring classes స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. మనం ఎప్పుడైనా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలి కాబట్టి బ్లౌజ్ కటింగ్ దగ్గర నుంచి నేను వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. కాబట్టి మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ నచ్చితే లైక్ ఇవ్వండి. సరేనండి. అయితే మనం బేసిక్ నుంచి నేర్చుకోవాలంటే మనకి కొన్ని కావాలండి, కొన్ని వస్తువులు. అవి ఏంటో ముందు చెప్తానండి. బేసిక్ మనకు ముందు నేర్చుకోవడానికి ఏమేమి అవసరమో ముందు చెప్తాను. అవి మీరు ఉంటేనే మీరు టైలరింగ్ నేర్చుకోగలరు. కాబట్టి ముందు ఏమేమి ఉండాలో మీకు చెప్తానండి. అయితే ముందుగా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటానంటే మటుకి నోట్స్ కొనుక్కోండి. ఒక వైట్ నోట్స్ ఒకటి కొనుక్కోవాలండి. తర్వాత స్కేలు, ఈ స్కేల్ కంపల్సరీ ఉండాలండి. ఏ స్కేల్ అయినా పర్లేదు, స్కేల్ ఒకటి ఉండాలి. కత్తెర ఒకటండి. ఇలాంటి కత్తెర కొనుక్కున్నా పర్లేదు, లేకపోతే మామూలు నార్మల్ కత్తెర కొనుక్కున్నా పర్వాలేదు. ఎందుకంటే మనం ఇది పేపర్ కటింగ్ చేయడానికి ఉపయోగిస్తామండి. కాబట్టి కత్తెర కంపల్సరీ ఉండాలి. తర్వాత టేపు, ఈ టేపు మటుకి కంపల్సరీ టేప్ ఉండాలండి. టేపు ఉంటేనే మనం మెజర్మెంట్స్ తీసుకుని కటింగ్ చేయగలం. కాబట్టి టేపు మటుకి కంపల్సరీ ఉండాలి. తర్వాత పెన్ అండి. పెన్ ఒకటి, స్కెచ్ ఒకటి ఉండాలండి. స్కెచ్ ఎందుకంటే డ్రాయింగ్ గీయడానికి, అంటే మార్కర్ ఉంటుంది కదా, అలాంటి మార్కర్ ఒకటి కొనుక్కోండి. ఒకటి ఒక పెన్ ఒకటి కొనుక్కోండి, సరిపోతుంది. తర్వాత న్యూస్ పేపర్లు, న్యూస్ పేపర్ మటుకు ఒక అర కేజీ అలా తెచ్చుకుని ఉంచుకుంటే మంచిదండి. ఎందుకంటే మనం పేపర్ కటింగ్ ఎక్కువ చేయాలి. ఎంత పేపర్ కటింగ్ చేస్తే అంత పర్ఫెక్ట్గా మనకి కటింగ్ వస్తుందండి. కాబట్టి మీరు పేపర్స్ మటుకి ఎక్కువ కొనుక్కొని ఉంచుకోవాలండి. మీరు ఎంత పేపర్ కటింగ్ చేస్తే అంత బాగా నీట్గా ఫినిషింగ్తో మనకి బ్లౌజ్ కటింగ్ వస్తుంది. అయితే మన ఛానల్లో ముందుగా అయితే మొత్తం పేపర్తోనే బ్లౌజ్ కటింగ్ నేర్పిస్తానండి. అయితే దానికోసం మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఈ మెజర్మెంట్స్తో ఉన్న బ్లౌజ్ తీసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ ఒకటి ఉంచుకోవాలండి. ఆ బ్లౌజ్తోనే మనం ముందు ఆది బ్లౌజ్ ప్రకారంగా బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి, పేపర్ కటింగ్ అనేది చూపిస్తానండి. ప్రతి ఒక్కటి మనం ఎలా తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఎలా తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలి, షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలి, హ్యాండ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, మనకి బ్యాక్ పార్ట్ డాట్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి అని ప్రతి ఒక్కటి వివరంగా చూపిస్తానండి. అలాగే చాలా మంది అడుగుతారు, మాకు మిషన్ ఉంటేనే అవుతుందంటే, మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్న తర్వాతే మిషన్ కొనుక్కోండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చిందంటే మీరు మిషన్ కొనుక్కున్నా పర్వాలేదండి. మిషన్ ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు, మిషన్ లేని వాళ్ళైనా మీరు ఈ టైలరింగ్ క్లాసును ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే నేను బ్లౌజు చేత్తో కూడా ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. మెయిన్ బేసిక్ నుంచి నేర్చుకునే వాళ్ళు మనం చేత్తో స్టిచ్చింగ్ చేస్తేనే మనం బ్లౌజు కటింగ్ జ్ఞాపకం ఉంటుందండి, స్టిచ్చింగ్ కూడా. కాబట్టి మీరు నేర్చుకోవాలనుకున్న ఇంట్రెస్ట్ ఉంటే మిషన్ లేకపోయినా పర్వాలేదండి, నేర్చుకోవచ్చు. ముందు మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్, కటింగ్, స్టిచ్చింగ్ వచ్చిందంటే మీరు మిషన్ కొనుక్కోవచ్చు. కాబట్టి మీరు పర్ఫెక్ట్గా మీ బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ ముందు నేర్చుకోండి. తర్వాత ప్రతిదీ ఎలాగ నేర్చుకోవాలన్నది చూపిస్తానండి. కాబట్టి నా ఛానల్లో ఇప్పుడు ఫస్ట్ నుంచి క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్లౌజ్ నేర్చుకోవాలన్న మటుకి ఓ 4 రోజులు మట్టి టైం పడుతుందండి. వెంటనే ఏది రాదు. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోగలము, మాకు లేట్ అయినా పర్వాలేదు బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్గా రావాలనుకుంటే మటుకి నా ఛానల్ ఫాలో అవ్వండి. అంతే మటుకి వెంటనే అన్ని మోడల్స్ వచ్చేయాలి, అన్ని రకాల బ్లౌజులు మేము కుట్టియాలంటే మటుకి రాదండి. నెల రోజులు కంపల్సరీ బ్లౌజ్ మీద మనం ఇంట్రెస్ట్ పెట్టి కటింగ్ నేర్చుకోవాలండి. అలా నేర్చుకుంటేనే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ కూడా చేయగలం. కాబట్టి నెల రోజులు మనం బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకుందామండి. రోజు తప్పించి రోజు మన వీడియో పెడతానండి. అంటే 2 గంటలకు పెడతానండి వీడియో. మధ్యాహ్నం 2 గంటలకు మన వీడియో స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఎవరైనా నా ఛానల్ ఫాలో అవ్వాలంటే మధ్యాహ్నం 2 గంటలకి కంపల్సరీ వీడియో డౌన్లోడ్ చేస్తాను. కావాలనుకుంటే మీరు చూడండి. మీరు ఇంట్రెస్ట్గా మీరు ఫాలో అవుతా అన్నారు బట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. ఆ కామెంట్స్ బట్టి నేను వీడియోస్ చేస్తానండి. తర్వాత మీకు ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చిన తర్వాత ఫర్దర్ అంటే మోడల్స్, మనం బ్లౌజెస్లో చాలా రకాలు ఉంటాయండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ మనం ఎంత నేర్చుకుంటే అన్ని రకాల బ్లౌజెస్ కటింగ్ ఉన్నాయి. కాబట్టి మోడల్స్తో పాటు అన్ని రకాల బ్లౌజెస్ కటింగ్ నేను చూపిస్తానండి. కాబట్టి బేసిక్ నుంచి మనం జాగ్రత్తగా నేర్చుకుని వస్తే దాన్ని బట్టి మనం నేర్చుకోవచ్చండి. మనకు main blouse cutting, paper cutting బాగా వస్తే మనం క్లాత్ మీద ఎలా కటింగ్ చేయాలి అన్నీ ప్రతిదీ వివరంగా, ప్రతి పాయింట్ వివరంగా మీకు నేర్పిస్తానండి. 4 రోజుల్లో మనం బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వచ్చేలా మీకు చేస్తానండి. సరేనండి, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.